హాయ్ అండి, ఇవాళ హెల్త్కి ఎంతో మేలు చేసే ఈజీ అండ్ స్నాక్ recipe అయితే చూసేద్దాము. ముందుగా అయితే నేను నువ్వుల్ని బాగా డ్రై డ్రై రోస్ట్ చేసుకోవాలి. మేమైతే ఇక్కడ నువ్వుల లడ్డూకి తాటి బెల్లం యూజ్ చేస్తున్నాము. నార్మల్ బెల్లం కూడా వాడుకోవచ్చు. అర కేజీ నువ్వులకి పావు కేజీ కన్నా కొంచెం తక్కువ తాటి బెల్లం అయితే వాడుతున్నామండి. టేస్ట్ని బట్టి ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ముందుగా అయితే నువ్వుల్ని డ్రై డ్రై రోస్ట్ చేసుకున్న నువ్వుల్ని ఇలాగ పొడి చేసి పక్కన పెట్టుకున్నాము. బెల్లాన్ని బాగా దంచుకొని రెండు కలుపుకున్నాము. మా అత్తగారు కొంచెం స్వీట్నెస్ హెల్తీగా ఉంటుందని కొంచెం కోకోనట్ పౌడర్, డ్రై కోకోనట్ పౌడర్ని కూడా యాడ్ చేశారు. మొత్తం మూడు మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీకి పట్టేసుకుంటే ఇలాగొస్తుంది. తర్వాత ఉండలుగా చుట్టేసుకోవడమే. రెసిపీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.